ఈ నెల 15న తణుకులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించనున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి కొనసాగింపుగా తణుకులో నిర్వహిస్తున్న థీమ్లో భాగంగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహకం దశల వారీగా అమలు చేస్తామని తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. ముఖ్యంగా 100 మైక్రాన్ల మందం కంటే తక్కువ ఉన్న ప్లాస్టిక్ సంచులను నిషేధించాలని, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ 19 వస్తువులను మానేయాలని, దీని ద్వారా పర్యావరణాన్ని కాపాడగలిగిన వారు అవుతామని చెప్పారు. రాబోయే రోజుల్లో తణుకులో ప్లాస్టిక్ నిషేధంతో పాటు దుకాణాలు, వ్యాపారులు వినియోగించే ప్లాస్టిక్ సంచుల స్థానంలో బయోడిగ్రేడబుల్ సంచులు వినియోగించే విధంగా ప్రోత్సహించనున్నట్లు తెలిపారు. తణుకులో ప్లాస్టిక్ నిషేధానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అన్ని గ్రామాలు, పట్టణాలు పరిశుభ్రత, పారిశుద్ధ్యానికి మారుపేరుగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారని గుర్తు చేశారు. ప్రతి మూడో శనివారం ప్రభుత్వ కార్యాలయాలు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో, పరిశ్రమల్లో ఇలా ప్రతి చోట పరిశుభ్రత, పారిశుద్ధ్యానికి ప్రాముఖ్యత ఇవ్వడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇలాంటి కార్యక్రమాలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రజల ఆరోగ్యంతో పాటు పర్యావరణాన్ని కాపాడుతూ స్వచ్ఛ గ్రామాలు, స్వచ్ఛ పట్టణాలుగా ఉండాలనేది ముఖ్య సంకల్పం అన్నారు. ప్రధానమంత్రి మోదీ ఇచ్చిన స్వచ్ఛ భారత్ పిలుపులో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని భాగస్వామ్యం చేయాలని కోరారు. ఈ నెల 15న తణుకు పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పారు. ఉదయం 9 గంటలకు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ప్రజావేదిక అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం అనంతరం జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహిస్తారని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వచ్ఛతనకు చేయడానికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా పారిశుద్ధ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చామన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో కనీసం డ్రైనేజీల్లో సిల్టు తీయని పరిస్థితి ఉందన్నారు. అయితే గత కొన్ని నెలలుగా డ్రైనేజీలో సిల్టు తీసే పనిని చేపట్టామన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అన్ని గ్రామాలు, పట్టణాలు పరిశుభ్రత, పారిశుద్ధ్యానికి మారుపేరుగా ఉండాలనే సంకల్పంతో ప్రతి శనివారం కూడా స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా ఒక కార్యక్రమాన్ని ప్రకటించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి శనివారం ప్రభుత్వ కార్యాలయాలు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీల్లో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ, పరిశ్రమల్లో కానీ, అంగన్వాడీల్లో కానీ ప్రతి చోట కూడా పరిశుభ్రత, పారిశుద్ధ్యానికి ప్రాముఖ్యత ఇచ్చే విధంగా ప్రతి మూడవ శనివారం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుని నిర్వహించడం జరుగుతుంది.
అందులో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఇటువంటి కార్యక్రమాలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రజల ఆరోగ్యంతో పాటుగా పర్యావరణాన్ని కాపాడుతూ ఈరోజు అన్ని స్వచ్ఛ గ్రామాలు స్వచ్ఛ పట్టణాలుగా ఉండాలనే సంకల్పంతో ముందుకు వెళ్ళటం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛ భారత్ పిలుపుని ఏదైతే ఇచ్చారో దానిలో భాగంగా ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరూ తీసుకుని దీన్ని పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇచ్చి, పారిశుద్ధ్యాన్ని ప్రాధాన్యత ఇచ్చి మన ఇంటి నుండి ప్రారంభమై మన ఇంటి చుట్టుపక్కల నుండి అదేవిధంగా గ్రామం, పట్టణం అన్నిటిలోనూ కూడా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రజల్లో చైతన్యం కలిగించి ప్రజల్ని భాగస్వాములు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదో ఒక ప్రాంతంలో ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా కూడా ఒక ప్రణాళిక ఏర్పరచుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా 15వ తేదీ శనివారం ఈరోజు తణుకు పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉదయం 8 గంటలకి తణుకు వచ్చి 8 గంటల నుండి 12:30 వరకు వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తణుకు బాయ్స్ హై స్కూల్లో ఉదయం 9 గంటలకి దీని మీద ఒక ప్రజావేదిక నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ రివ్యూ మీటింగ్ కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ మూడు కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారు నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తణుకుపట్నంలో పరిస్థితులను గమనించడంతో పాటుగా ఈరోజు ఒక దిశానిర్దేశం చేసే విధంగా, ముఖ్యంగా తణుకుని మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా స్వచ్ఛ తణుకుని చేయాలనే సంకల్పంతో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పారిశుద్ధ్యానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు డ్రైనేజీల సిల్ట్ అనేది 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో తీయనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి గత కొన్ని నెలలుగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కొన్ని ఇంకా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితిని కూడా మేము చూస్తున్నాం. ఈరోజు అటువంటి ప్రాధాన్యత ఇచ్చి రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన తణుకులో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి థీమ్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహకం. అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించడంతో పాటుగా రీసైకిల్ చేసే వస్తువులను వినియోగించుకునే విధంగా థీమ్ని తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా 100 మైక్రాన్స్ ఉన్నటువంటి బిలో ఉన్నటువంటి ప్లాస్టిక్ సంచులను కానీ ఇటువంటి వాటిని అన్నీ కూడా ఉపయోగించడం మానివేయాలనేది ఈ థీమ్లో భాగం. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఈరోజు బెలూన్కు సంబంధించినటువంటి స్ట్రాస్ ఇటువంటివన్నీ కూడా దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా 19 ఐటమ్స్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్లో డిక్లేర్ చేయడం జరిగింది. ఈ 19 ఐటమ్స్ని కూడా మనం ఉపయోగించడం మానేస్తే కొంతవరకు మనం పర్యావరణాన్ని కాపాడిన వారం అవుతాం. ఆ విధంగా ఈ థీమ్ ప్రకారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో తణుకులో కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించడంతో పాటుగా ప్రతి ఒక్కరిలోనూ కూడా ఈరోజు షాప్స్లో కానీ వెండర్స్లో కానీ అలాగే ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఉపయోగించేటటువంటి ప్లాస్టిక్ బ్యాగ్స్ ఏదైతే ఉన్నాయో వాటి స్థానంలో బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ను వాడుకునే విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈరోజు దానికి సంబంధించి ఈరోజు ఒక అపోహ ఉంది, బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి. ఈరోజు దానికి కూడా పెద్ద కాస్ట్ వేరియేషన్ కూడా ఉండట్లేదు. కేజీ బ్యాగులకు సంబంధించి అప్రాక్సిమేట్గా 100 రూపాయలు ఉంటే 100 మైక్రాన్స్ది బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ 125 రూపాయలు ఉంటుంది. ఒక కేజీకి 25 రూపాయలు మాత్రమే తేడా ఉంది. కనుక దీన్ని ఉపయోగిస్తే అది మట్టిలో కలిసిపోయే విధంగా ఆ బ్యాగులన్నీ కూడా ఈరోజు పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ఉపయోగం ఉంటుంది. ఆ విధంగా రాబోయే రోజుల్లో తణుకులో అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే తణుకు నుంచి ఈ థీమ్ని తీసుకుంటున్నారో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడంతో పాటుగా పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహకాన్ని తణుకు నుంచే ప్రారంభిస్తామని దాన్ని ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో తణుకుని ఒక స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని ఈరోజు అందరికీ కూడా తెలియజేసుకుంటూ.